యాదాద్రి భువనగిరి జిల్లాలో మహిళల ఆత్మగౌరవం పెంచి వారు ఆర్థికంగా ఎదగటంతో పాటు కోటి మంది మహిళలకు కోటీశ్వరులు చేయాలని సీఎం రేవంత్ లక్ష్యమని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులోని why YSR గార్డెన్లో నేడు స్వయం సహాయక సంఘాల మహిళలకు సుమారు ఏడున్నర కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాల చెక్కును మహిళా సంఘాలకు ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళా సంక్షేమానికి ప్రజాపాలనలో పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా కార్పొరేషన్ చైర్పర్సన్ బండ్రు శోభారాణి, అదనపు కలెక్టర్ భాస్కరరావు, గ్రామీణాభివృద్ధి సంస్థ జిల్లా అధికారి నాగిరెడ్డి పాల్గొన్నారు.
ఏడున్నర కోట్ల రూపాయలు మన ఆలేరు నియోజకవర్గానికి రావడం చాలా గర్వంగా అనిపిస్తుంది. గట్టిగా మళ్ళొకసారి చప్పట్లతోటి. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మనం ఫ్రీ బస్సు ఎక్కి
సపోర్ట్ చేస్తలేరు. బాగా అనిపిస్తుంది అంటే అంటే మన ఆత్మగౌరవం కొట్టొచ్చినట్టు నచ్చినట్టుగా
చీరలు పిట్టలు రాకుండా బెదురు పెట్టినట్టుగా ఉండేది. ఇవాళ ఆడపడుచులు ఇస్తున్నటువంటి చీరలు వాళ్ళు కట్టుకొని మురిసిపోతా ఉంటే ప్రభుత్వం ఎంతో సంతోషిస్తా ఉంది, రేవంత్ ఎంతో సంతోషిస్తా ఉన్నాడు, బీర్ల అయిలయ్య గారు ఎంతో సంతోషిస్తా ఉన్నాడు. కాబట్టి మీ ఆనందమే మా ఆనందం, మీరు ఎదగండి, ఆత్మస్థైర్యంతో ముందుకు ఎదగాలని చెప్పేసి కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీకు తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వము.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడున్నర లక్షల సంఘాలకు మూడు వందల నాలుగు కోట్లు మూడో దశగా విడుదల చేసినందుకు మీ అందరి తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రికి, మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలా ఈ వడ్డీ లేని రుణాలు మీ అందరి చేత, మీ సంఘాలనే కాదు మీ కుటుంబాలకు. నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం. గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన ద్వారా మహిళల ఆత్మగౌరవం పెంచాలి, మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. గతంలో ఉన్నటువంటి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల సంఘాలు ఉన్నటువంటి సభ్యులకు సడలించుకుంటూ
ఈరోజు మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు చెక్కుల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉంది. ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గంలో రేవంత్ అన్న నాయకత్వంలో, బీర్ల అయిలయ్య గారి నాయకత్వంలో ఆలేరు నియోజకవర్గం ఇవాళ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందనడానికి ఇవాళ ఒక మంచి నిదర్శనము.
సాధిస్తున్న గట్టిగా సరదాగా గట్టిగా చప్పట్లు కొట్టాలి చేతులెత్తి.
తుర్కపల్లి అధ్యక్షురాలు సంధ్య గారు వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాము. బొమ్మల రామారం అధ్యక్షురాలు స్వప్న గారు వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాము. ఇప్పుడు ప్రార్థన గీతం జయ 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 హో. అందరూ నిలబడి దయచేసి.
విజయనగరం జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో